ఇరవై ఐదేళ్ళ పవర్ నడుస్తూ దీనికి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, అన్ని రకాల వాళ్ళకు మేము దాదాపుగా ముప్పై వేల కుటుంబాలకు ఉపాధి కంటే ఎక్కువ ఉన్నటువంటి యూనిట్స్ అవి దాదాపుగా వేరే నడవదు, తొందరగా అందియాలి, టైంలో కూడా సార్ చాలా మంది ఆ పాలిస్టర్ క్లాత్ అంతా కూడా హైదరాబాద్ వాళ్ళు ప్రాసెసింగ్ యూనిట్ వాళ్ళు మార్వాడీస్ వాళ్ళంతా కొనుగోలు చేసి మార్కెటింగ్ చేసుకునేవాళ్ళు. ఆ నాలుగు నెలలు మేము ఏదైతే బతుకమ్మ చీరలు చేసిన తర్వాత వాళ్ళంతా మాలేగాం వెళ్ళిపోయినారు. కేస్మిట్ క్లాత్ నడుస్తూ ఉంది. మేము ఇక్కడ కేస్మిట్ క్లాత్ తయారు
రూమ్స్, షెడ్స్, కార్ఖానాలు అన్ని తాళాలు వేసి పెట్టాం సార్, నడవట్లేదు.
జిల్లా అధికారి గారికి, ఇక్కడికి వచ్చినటువంటి అన్ని సంఘాల నాయకులకు, యజమానులకు, ఆసాములకు, కార్మికులకు, కార్మిక సంఘం నాయకులకు అందరికీ కూడా, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు.
కలెక్టర్ గారికి మరియు ఈడీ గారికి, తోటి వ్యాపారులు, ఆసాములు, కార్మికులు, చేతికి అందనంత లోతుకు పడిపోయింది సార్ ఇది. ముఖ్యంగా అందరూ.
అనలైజ్ చేసి గవర్నమెంట్కి పంపడం జరుగుతుంది. నాకు కూడా ఇన్స్ట్రక్షన్ ఉన్నాయి గవర్నమెంట్ నుంచి మీ సమస్య త్వరలో పరిష్కారం చేయాలంటే అట్లా అనాలిసిస్ చేసి పెట్టాలి. సెక్రటరీ గారు కూడా వస్తారు త్వరలో, అండ్ మినిస్టర్ గారు కూడా వస్తారు. మీ అందరితో మాట్లాడడం జరుగుతుంది ఈ మీటింగ్ తర్వాత. సో దయచేసి మీరు మీరు ఎట్లా చేస్తున్నారు చేయండి. అండ్ మీ పరి మీ అన్ని పనికి పరిష్కారం మనం చేపిద్దాం అండ్ ముందుకు పోదాం. అండ్ మీకు ఎక్కడైనా సమస్య ఉంటే, డిస్ట్రెస్లో ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మనం హెల్ప్ చేయడానికి ఇక్కడ ఉన్నాం. మీరు దయచేసి వాళ్ళ సమస్య మాకు ముందే చెప్పండి. సో ఇది ప్రిలిమినరీ మీటింగ్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ పెడతాము. నెక్స్ట్ రివ్యూ మీటింగ్లో ఇంకా చెప్పడం జరుగుతుంది. Thank you sir, మీరు అందరూ వచ్చారు కాబట్టి thank you. And మా సహకారం మొత్తం ఉంటుంది. అండ్ నెక్స్ట్ మీటింగ్ వరకు మీకు.